హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome to our channel smart life Sri. ముందుగా మీ అందరికీ అక్షయ తృతీయ మరియు సింహాచలం చందనోత్సవం స్వామివారి నిజరూప దర్శనం రోజున శుభాకాంక్షలు తెలియచేస్తూ, మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబర్స్ లైక్ చేసి వీడియోని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, ఇదిగోండి మార్నింగ్ లేచిన తర్వాత సాధారణంగా పండగ అంటే మనం పూజ, అదేవిధంగా కొద్దిగా ఇంటికి డెకరేషన్. డెకరేషన్ అంటే ఏమీ లేదండి, మన వాకిట్లో కొద్దిగా ముగ్గుని పెద్దగా వేసుకుని కలర్స్ వేసుకుని ఇంటిని ఇంకొంచెం అందంగా మనం తీర్చిదిద్దుకోవడమే కదా. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ లేచిన తర్వాత ప్రతిరోజు మనం వీడియోలో మాట్లాడుకున్న విధంగానే ఇదిగోండి, అందులో శుక్రవారంతో కలిసి వచ్చింది ఈసారి అక్షయ తృతీయ. కాబట్టి శుక్రవారం మహాలక్ష్మిని ప్రతి వారం మనం ఎలా ఆహ్వానిస్తామో గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లనన్నింటినీ కూడా చక్కగా ఇలా పెట్టేసుకుని వాకిట్లో పొద్దున్నే అయితే ఇలాగ ముగ్గు అనేది వేసేసుకున్నానండి. ఇంకా గడప లక్ష్మి, అదేనండి ద్వారలక్ష్మికి ఈ విధంగా పువ్వులతో అయితే పూజ అనేది చేసేసుకున్నాం. ఇంకా మనకి ఇంట్లో శుక్రవారం అంటే కొద్దిగా మహాలక్ష్మిని ఆహ్వానించాలి అంటే మనం ఎప్పుడూ కూడా ఇంటిని ఈ విధంగానే తీర్చిదిద్దుకుంటూ ఉంటాం, మన వీడియోస్లో చూపిస్తూనే ఉంటాం కదండి. అదేవిధంగా నేను ఉల్లీలో ఈ విధంగా వాటర్ అనేది చేంజ్ చేసేసి మొత్తం పువ్వులు అనేవి కొత్తవి వేసేసి ఈ విధంగా ఎంట్రన్స్లో, అదేవిధంగా ఇంట్లోపల కూడా ఎక్కడెక్కడ పెట్టుకోవాలో అవన్నీ కూడా ఈ విధంగా మార్చేశాను. సో టోటల్ ఓవరాల్గా అయితే ఇదిగోండి మా ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి. ఇలా గడపకి పసుపు కుంకాలతోనూ అదేవిధంగా చక్కటి ముగ్గుతోనూ ముగ్గు లోపల కలర్స్తోనూ ఇంకా ఎంట్రన్స్ లోపలికైతే రండి, మరి మా ఇంటి లోపల ఎలా ఉంది అనేది ఒక్కసారి చూసేద్దాం. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చేసుకున్న పనులన్నీ కూడా అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఈ విధంగా ముందర అంటే పూజకి ముందర అయితే ఈ విధంగా పువ్వులన్నిటితోనూ పటాలని అలంకరించుకుని దీపారాధన చేసుకుని ప్రతిరోజు మనం చేసుకునే విధంగానే పాలను అదేవిధంగా పళ్ళను అయితే నైవేద్యం పెట్టేశాక ఇంకా కొద్దిగా పరవాన్నాన్ని అంటే మనకి బెల్లము అదేవిధంగా బియ్యంతో పాటు కలిపిన క్షీరాన్నాన్ని అయితే ఈ విధంగా చేసి అమ్మవారి ముందు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి పాలు అదేవిధంగా పరవాన్నాన్ని అయితే నైవేద్యం కింద పెట్టేసి పొద్దున పూజనైతే ఈ విధంగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో ఈ చిన్న పటం అనేది ఉందండి.
నారసింహస్వామి పటానికి ఈరోజు మనకి సింహాచలంలో చందనోత్సవం కదా, అందుకని ఇంట్లోనే ఉన్న చందనాన్ని కొద్దిగా అయితే ఆ స్వామివారి పటానికి రాసి ఈ విధంగా అయితే పూజ అనేది చేసుకున్నాను. ఇంకా మనకి శుక్రవారం అందులోనూ అక్షయ తృతీయ కలిసి వచ్చిన ఈ రోజు చూడండి, ఇక్కడ ఆంజనేయశ్వర స్వామి దగ్గర మీకు దీపాలు అనేవి hanging దీపాలు కనిపిస్తున్నాయి కదా. ఇంతకు ముందు నేను చేసిన వీడియోలో ఈ ఈ అంటే ఇప్పుడు తెప్పించుకున్న ఈ అమెజాన్ నుంచి ఈ దీపాలను అయితే చూపించానండి. ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగారు లింక్ పెడతాను అని చెప్పాను, కానీ నాకు అవ్వలేదండి పెట్టడము. సో నెక్స్ట్ ఖచ్చితంగా అయితే పెడతానండి దీని లింక్. ఇంకా ఎవరైనా కావాలి అంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ లింక్ అయితే తప్పకుండా ఆవిడకి నేను షేర్ చేస్తాను. ఈ hanging దీపాలని అమెజాన్ నుంచి అయితే తెప్పించుకున్నానని ఆ రోజు వీడియోలో చెప్పాను కదా. ఇదిగో ఈరోజు అక్షయ తృతీయ అంటే మనం ఏం చేసినా అక్షయమే కదండి. ఒక్క బంగారాన్ని కొనాలనే కాదు, మనం చేసే దానమైనా మనకి అంతటి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అక్షయ తృతీయ రోజు అంటారు. అందుకని మా నేను విన్నంత వరకు అంటే చాగంటి గురువు గారు కానీ ఎవరైనా చెప్పిన ప్రవచనాల్లో అక్షయ తృతీయ అంటే సాధారణంగా మనం బంగారం కొనాలి అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ కాదుటండి, బంగారాన్ని దానం చేయాలట. మన దగ్గర ఉన్న స్తోమతను బట్టి ఏదైనా కూడా దానం చేసినా ఆ రోజు బంగారం అనే కాదు, ఏం దానం చేసినా కూడా మనకి అక్షయాన్ని ఇస్తుంది. అక్షయం అంటే మనకి రెట్టింపు అవుతుంది కదా. అలా మనం చేసిన పూజ కూడా మనకి రెట్టింపు ఫలితాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు నేను తెప్పించుకున్న ఈ hanging దీపాలని నేను టూ త్రీ వీడియోస్ బ్యాక్ కూడా చెప్పానండి. మేము ఇంట్లో వర్క్ చేయించుకున్నప్పుడు ఈ విధంగా ఆంజనేయ స్వామికి ఇరుప్రక్కల కూడా దీపారాధన చేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, దానికోసమే తెప్పించుకున్నాను ఈ hanging దీపాలు అని చెప్పి. అందువల్ల ఆ పైన ఆ రాడ్ కూడా వేయించుకున్నామండి, కట్టిన రాడ్ని. అందుకని దాని నుంచి హ్యాంగ్ అవ్వడానికి ఈ దీపాల పొడుగు అయితే సరిపోలేదు. దానికి ఇంకొక లింక్ కింద వేరొక చైన్ అయితే ఒక రెండు మీటర్ల చైన్ అయితే తెప్పించుకున్నానండి. సో వాటిని వీటికి ఇలాగా లింక్ చేసి ఆంజనేయశ్వర స్వామికి ఈరోజే మొట్టమొదట ఈ విధంగా అటు ఇటు కూడా దీపారాధన చేసుకుని మనకి అమ్మవారికి ఉప్పు దీపాన్ని అదేవిధంగా కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకుని అమ్మవారి స్తోత్రాలని చదువుకుంటూ ఈరోజు సాయంకాలం అయితే ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో ఓవరాల్గా అయితే మొత్తం మా ఇంటిని నేను అక్షయ తృతీయ రోజున చేసుకున్న పూజా విధానంతో పాటు కొద్దిగా ఇంటి డెకరేషన్ కూడా మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా పెట్టుకున్న ఉల్లీలన్నింటిలోనూ కూడా ఈరోజు వాటర్ అనేది చేంజ్ చేసి ఇక్కడ మీకు చూపించాను కదండి లాస్ట్ టైం కూడా ఈ విధంగా తాబేలను కూడా నీళ్ళల్లో వేసి అన్ని చోట్ల అంటే ఎక్కడెక్కడ కొద్దిగా డెకరేషన్ చేసుకోవాల్సిన ప్లేసెస్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఈ విధంగా అయితే చేసుకుని ఈరోజు సాయంకాలం పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయితే చేసుకున్నానండి.
మొత్తం ఇల్లంతా కూడా సాయంత్రం మీరు ఒక్క అక్షయ తృతీయ అనే కాదండి, ప్రతి శుక్రవారం కూడా ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి లక్ష్మి అనేది అనుగ్రహంతో పాటు ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా ఇంచుమించు నేను ఈ విధంగానే చేసుకుంటానండి. ఇదే విధంగా మన కృష్ణయ్య బృందావనంలోని అమ్మవారి దగ్గర కూడా ఈ విధంగా సాయంత్రం సంధ్య దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. మీకు తెలుసు కదా మన కృష్ణయ్య బృందావనం. సో ఇక్కడ ఇలా చూసుకుంటూ ఉంటే రాత్రి పూట అంటే మనకి సాయం సంధ్య వేళలో ఎంత చక్కగా ఉందండి. కొద్దిగా చీకటి పడిన తర్వాత మనం ఇలా ఇల్లంతా కూడా దీపారాధన చేసుకోవటం వల్ల ఇందాక మనం చెప్పుకున్నట్టు విధంగా మన మనసు చాలా ఉల్లాసంగా ప్రశాంతంగా ఉంటుంది. దాంతోపాటుగా పాజిటివ్ వైబ్స్ అనేవి కూడా మన ఇంట్లోకి ప్రవేశించినట్లుగా ఉంటాయి. కాబట్టి కుదిరితే ప్రతిరోజు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదు కనీసం శుక్రవారమైనా కూడా మన ఇంటిని ఈ విధంగా, అది కూడా సాయం సంధ్య వేళ ప్రతి చోట కూడా ఇలా దీపం వెలిగించుకుంటే మనసు రిలాక్స్తో పాటుగా మన ఇల్లు కూడా చాలా వరకు లక్ష్మీ అనుగ్రహంతో అయితే కలకలాడుతుంది. సో ఇదిగోండి, ఇందాక పొద్దున్నైతే చూపించాను కదా మా ఎంట్రన్స్ ఇలా ముగ్గు అనేది వేసుకున్నానని. సో సాయంత్రం అయ్యేసరికి ఈ విధంగా అయితే లైట్స్ ప్రతిరోజు కూడా నేను సాయం సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఈ విధంగా మేము ఇలా పర్మనెంట్గా అయితే ఉంచేసుకుంటామండి లైట్స్. సో సాయంత్రం అయ్యేసరికి ఆరింటికి దీపాలు పెట్టంగానే ఈ విధంగా లైటింగ్ అనేది ఆన్ చేస్తాను. సో అటువైపు కూడా చిన్న గూట్లో చిన్న దీపం లాంటిది అయితే అరేంజ్ చేసుకున్నానండి. మీకు కనిపిస్తుంది కదా ఆ చెట్టు పైన. సో అక్కడ ఇక్కడ వినాయకుడి ముందు కూడా ఈ విధంగా చిన్న చిన్న దీపాలను అయితే ఈ విధంగా రెడీ చేసుకుని ఇంకా రండి పొద్దున్నైతే లోపలికి రండి అని చెప్పి చూపించాను కదా. ఇక సాయం సంధ్య సమయంలో కూడా మా ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తోంది. సో మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. చక్కగా మా ఇల్లంతా కూడా ఎలా నేను డెకరేట్ చేసుకుంటాను అనేది మనం ప్రతి వీడియోలోనూ చూపించిన విధంగానే ఇవాళ సాయం సంధ్యా సమయంలో అక్షయ తృతీయ రోజు నేను చేసుకున్న దీపారాధనతో పాటు మా ఇంటిని కూడా ఒక లుక్ వేసేయండి. సో ఇలా మీరు కూడా ప్రతి గది కూడా సాయంత్రం అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజునండి, ఒక శుక్రవారం అనే కాదు ఏ రోజైనా కూడా ఇదే విధంగా ఆహ్లాదంగా ఉంచుకుంటే మాత్రం పాజిటివ్గా మీ మైండ్ కూడా చాలా వరకు రిలాక్స్గా ఉంటుంది. దీపారాధన మాత్రం ఖచ్చితంగా అయితే చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా నేను చెప్పాను కదా, ప్రతి ఉర్లి అంటే ఎక్కడెక్కడ మనం వేయాల్సి ఉంటుందో అన్ని ఉర్లీస్లోనూ కూడా ఈరోజు నేను పువ్వులు అనేవి మార్చుకున్నాను. అదేవిధంగా సాయంత్రం అయ్యేసరికి ఇలా దీపారాధన చేసుకునే సంధ్యా సమయంలో ఇల్లంతా కూడా లైట్లు అనేవి ఆన్ చేసుకుని ఖచ్చితంగా అయితే దీపారాధన చేసుకుంటాను. సో మాకు మీకు అందరికీ తెలిసిందే కదండి మా ఇంట్లోపల. సో ఒకసారి అయినా కూడా ఈరోజు చేసుకున్న పూజా విధానంతో పాటు ఇది షేర్ చేయాలి అని మొత్తం అంతా అయితే మీకైతే ఇది షేర్ అయితే చేస్తున్నాను.
సో మరొకసారి మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలతో ఈ వీడియోని ఇక్కడతో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేస్తూ, కొత్త వాళ్ళు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. రేపు ఒక మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు రావాలంటే ఇప్పుడే బాయ్ చెప్పాలి కదా. సో బాయ్, నమస్తే అండి. మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye bye.